చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో భారత 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. Tirupati శ్రీ కోదండరామాలయ దక్షిణ మాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో భారత 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు మరియు టీడీపీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనం సమర్పించారు. భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అలాగే సహకరించిన బృందానికి, దేశానికి స్వాతంత్రాన్ని సముపార్జించి పెట్టిన దేశ నాయకులను ఈ సందర్భంగా వారు స్మరించుకున్నారు. దేశానికి వారు చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా జెండా వందన కార్యక్రమానికి హాజరైన వారికి మిఠాయిలు పంచిపెట్టి పరస్పరం గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథరెడ్డి, శ్రీ వెంకటగాయత్రి బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక అధ్యక్షులు సిఆర్కే శేషగిరిరావు, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ విశ్రాంత ప్రొఫెసర్ డాక్టర్ అక్కరాజు శమంతకమణి, జనసేన జయలక్ష్మి, అపర్ణ, రాధ, సుమతి, దూబగుంట శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ cooperative credit society senior assistant PLR Kumar, Leelavathi తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ గణతంత్ర దినోత్సవం 76వ సంవత్సరం వేడుకలు ఇక్కడ ఈరోజు సభ్యుల సమక్షంలో చేసుకోవడం చాలా గౌరవప్రదమైనటువంటి విషయం. దాదాపుగా ప్రపంచ దేశాల్లోనే అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి, ఆ రాజ్యాంగానికి నేతృత్వం వహించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దాదాపుగా 11 నెలల 11 రోజులు, 2 సంవత్సరాల 11 నెలల పాటు 11 సమావేశాలు నిర్వహించి 2000 పైచిలకు వినతులపై చర్చించి భారత అత్యున్నత రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ.
విద్యార్థులను ఉత్తేజ చేశారో అదేవిధంగా ఎల్కేజీ కానించి కూడా మన దేశభక్తి గురించి, అలాగే గణతంత్ర దినోత్సవాల గురించి, స్వాతంత్రం గురించి పాఠ్యాంశాల్లో చేర్పాల్సిన బాధ్యత, ఆవశ్యకత, అవసరం నేటి సమాజం మీద ఉంది. కాబట్టి నేటి ప్రభుత్వాలు వీటిని గుర్తించి మరి రాబోయే తరానికి మరి హింస అనేది పిలవకుండా ఉండాలంటే చిన్ననాటి నుంచి కూడా మన స్వాతంత్రం ఎలా వచ్చింది, వాక్ స్వాతంత్రం ఉందని ఎలా పడితే అలా మాట్లాడటం కాకుండా ఆ వాక్ స్వాతంత్రానికి ఎంతమంది దేశ నాయకులు బలైపోయారన్న విషయం కనుక చెప్పగలిగితే హింస అనే దానికి బ్రేక్ పడేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి పిల్లలకు కూడా తమ తల్లిదండ్రులు స్వాతంత్రం మనకు ఎలా వచ్చింది, ఎలా చేసింది, ఈ రాజ్యాంగాన్ని అనేక మంది పెద్దలు క్రోడీకరించి మరి మహానుభావుడు అంబేద్కర్ ద్వారా దీని రాజ్యాంగాన్ని మనం ఈరోజు చూస్తున్నాం. కాబట్టి దయచేసి పిల్లలందరికీ కూడా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుడే ప్రథమ గురువు కాబట్టి గురువులందరూ కూడా పిల్లలకి మన స్వాతంత్ర దినోత్సవం గురించి, భారతీ మాతకి ఏ విధంగా మనం కృతజ్ఞతలు చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది అని చెప్పగలిగినప్పుడు హింస అనేది తగ్గిపోతుందని మా యొక్క ప్రగాఢ విశ్వాసం.
76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను మనం భారతదేశం మొత్తం అత్యంత వైభవంగా ఘనంగా జరుపుకుంటున్నాము. మన అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మనం ఎంతో పవిత్రంగా భావిస్తాము. ఆ రాజ్యాంగాన్ని మనం అనుసరించి ప్రతి ఒక్కరూ మేలుకొని ఈ 76వ రిపబ్లిక్ డే సందర్భంగా ప్రతి ఒక్కరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారిని ఈరోజు మనకి స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావుల్ని ఈరోజు స్మరించుకుంటూ, ఈ భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారిని స్ఫూర్తితో మనం ప్రతి ఒక్కరూ ఈరోజు రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాము. అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.